జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ పరమహంసాయ నమః. భగవత్ స్వరూపులైన శ్రోతలందరికీ నమస్కరిస్తూ, మహాత్ములు కాలాతీతమైన దేశాతీతమైనటువంటి వారి యొక్క దివ్య జీవన సందేశాల్ని స్మరించుకుంటూ ధన్యులమవుతున్నాం. మహాత్ముల చరిత్ర పరమేశ్వర స్మరణయే, భాగవతుల స్మరణ భగవత్ స్మరణయే. ఎందుకంటే మహాత్ముల జీవితాల నుంచి భగవత్ చైతన్యమే ప్రకాశిస్తూ ఉంటుంది కనుక వారిని స్మరించడే స్మరించడం చేత భగవత్స్మరణ ఫలం మనందరం పొందుతూ ఉన్నాం. శ్రీ రామకృష్ణ పరమహంస, హిందూ మతంలో సనాతన ధర్మంలో రామకృష్ణ పరమహంస పేరు తెలియని వారు లేరు. అంతేకాదు, తత్వచింతన విషయానికి వచ్చేటప్పటికల్లా ప్రపంచమంతా ప్రసిద్ధి చెందినటువంటి గొప్ప వ్యక్తి వీరు. అటువంటి జీవితమే ఒక గ్రంథం. ఆయన గాథ బోధ విడివిడిగా లేవు. ఆయన కథలోనే బోధ ఉంది. ఆయన యొక్క ప్రతి కదలిక, ఆయన పలికిన ప్రతి పలుకు కూడా అద్భుతమైనటువంటి సందేశమే. స్వామి vivekananda చెప్పినట్లుగా ఒక్కొక్క మాట కూడా ఒక మహా ఉపనిషత్ సూక్తానికి ఏమాత్రం తీసిపోయినటువంటి పవిత్రమైనటువంటి సందేశాలు అందించారు. vivekananda ఉల వారు తన గురువు గారి గురించి చెప్తూ ఒక మాట అంటున్నారు. శ్రీ రామకృష్ణుల జీవితం ఆయన ఉపదేశాల కంటే సహస్ర గుణాధికంగా ఉపనిషత్తులపై సజీవ భాష్యం, మానవ రూపం ధరించిన ఉపనిషత్ సారమే ఆయన. అద్భుతమైన మాట చెప్పారు. ఉపనిషత్ సారం మానవ రూపం ధరిస్తే ఆయన. అంతేకాదు, ఈ మహానుభావుడు జీవితం నుంచి ప్రతి మానవాళి నేర్చుకోవాల్సిన అనేక సందేశాలు ఉన్నాయి. అనేక మంది మహాత్ములు ఉన్నారు. వారు ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేసి ఆ సిద్ధాంతాన్ని తాము అనుష్ఠించి ఇది గొప్పది అని చెప్పడం ఒకటి, ఇది తప్ప మరేది గొప్పది కాదు అనడం కూడా జరుగుతున్నది. ఈ రెండవ పద్ధతి మంచిది కాదు, కానీ తమ సిద్ధాంతం గొప్పదని స్వానుభవంతో చెప్పినది అనేక మందికి మార్గదర్శి కావచ్చు. కానీ ఇతర సిద్ధాంతాలు గొప్పవి కావనరాదు. అయినప్పటికీ కూడా తమ సిద్ధాంతంలో గొప్పతనం తాము చెప్పినందుకు వారికి నమస్కరించాలి. ఇలా అనేక మంది అనేక సిద్ధాంతాలు చెప్పారు, వాటి అనుభవాన్ని ప్రజలకు అందించారు. ఆ విన్న ప్రజల్లో ఎవరికి ఏ సిద్ధాంతం నచ్చిందో దాన్ని అనుష్ఠించి వాళ్ళు దివ్యత్వాన్ని పొందారు. ఎందుకంటే అందరూ అన్ని అనుష్ఠించలేరు కనుక వారి వారి జీవలక్షణానికి అనుగుణమైన సిద్ధాంతాలు సృష్టి ఆరంభించిన దగ్గర నుంచి శాస్త్రముల ఆధారంగా అనేకం వచ్చాయి. ఒక్క వేదం ఆధారంగానే అనేక రకాల సిద్ధాంతాలు ఏర్పడ్డాయి. సగుణ బ్రహ్మోపాసన, నిర్గుణ బ్రహ్మ జ్ఞానం, కొంతమందికి సగుణమునందు ప్రీతి, కొంత నిర్గుణమునందు ప్రీతి, అలాగే సాకార నిరాకార ధ్యానం. ఆ సాకారాల్లో మళ్ళీ భిన్న భిన్న రూపములు, కొందరు విష్ణు భక్తులైతే కొందరు శివభక్తులు, కొంతమంది విష్ణు భక్తులు కూడా కొందరు రామభక్తులు, కొందరు కృష్ణ భక్తులు, శివభక్తులు కూడా మళ్ళీ భిన్న భిన్నములైన భావాలు. ఇవన్నీ వారి వారి అభిరుచులను అనుసరించి అనేక రకాల సిద్ధాంతాలు ఉన్నాయి. అయితే కాలదోష ప్రభావం వల్ల ఆ సిద్ధాంత ప్రతిపాదన చేసిన వారికి అనుయాయులు తయారయ్యి రాద్ధాంతాలు చేసి ఒక గజిబిజి అయోమయం ఏర్పాటు చేస్తూ ఉంటారు. అది ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకంగా అయోమయం ఏర్పడుతుంది. అలాంటి అయోమయాన్ని తొలగించడానికి మళ్ళీ మహానుభావులు, సిద్ధపురుషులు వస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న రామకృష్ణ పరమహంస ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేసి ఉంటారు అని ఆలోచిస్తే నిస్సందేహంగా సనాతన ధర్మాన్ని ప్రతిష్టాపన చేశారు. కానీ ఆ సనాతన ధర్మ హృదయాన్ని తీసుకువచ్చి భిన్న సిద్ధాంతాల మధ్య ఉన్నటువంటి సమన్వయాన్ని ఆయన బోధించారు. అందుకే ఏ సిద్ధాంతంలో ఉన్నవాడైనా సరే ఆయన గురువుగా నమస్కరించవచ్చు. అటువంటి లక్షణం జగద్గురువులు ఆదిశంకర భగవత్పాదుల వారి వద్ద కనబడుతుంది. ఆ పరంపరల్లో వచ్చినటువంటి కొందరి వద్ద ఉన్నది. అదేవిధంగా రామకృష్ణ పరమహంస వద్ద కూడా అది కనబడుతున్నది. ఈ మహానుభావుడు జీవితంలో సంపూర్ణమైనటువంటి ఒకానొక ధర్మానికి సాకారంగా మసలాడు. సనాతన ధర్మంలో ప్రధానంగా తెలుసుకోవాల్సింది వైదికమైనటువంటి కర్మ విశేషములు, రెండవది వేదాంతము, ఇక మూడవది యోగము, నాలుగవది భక్తి, ఇంకొకటి తంత్రము మొదలైన మార్గములు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా అనుష్ఠించి వాటి యొక్క పరమావధి తెలుసుకున్నటువంటి మహానుభావుడు. ఎందుకంటే సృష్టిలో అందరూ అన్ని అనుష్ఠించలేరు, కానీ ఈయన అన్ని అనుష్ఠించి వాటి పరమార్థాన్ని గ్రహించినటువంటి వాడు. ఇది గొప్ప వ్యక్తిత్వం. అంతేకాకుండా ఈయన ద్వారా తయారైనటువంటి శిష్యులు చాలా గొప్పవారు, మేధావులు, మహాత్ములు, సాధన చేసి గురువు అనుగ్రహంతో సిద్ధి పొందినటువంటి వారు. ఇలాంటి వారిలో మనకి స్వామి vivekananda ప్రసిద్ధిగా తెలుసు. కానీ ఇంకా ఎందరెందరో కూడాను రామకృష్ణ పరమహంస యొక్క సందేశాన్ని వ్యాప్తి చేశారు. ఆ పరంపర ద్వారా ఇది ప్రపంచవ్యాప్తంగా నేడు ఉన్నది. ఈయన గురించి స్వామి vivekananda చెప్పినటువంటి మాటలే మరొక్కసారి ప్రారంభవచనాలుగా మనం భావించుకుంటే, ద్వైత, విశిష్టాద్వైత, అద్వైతాలు ఈ సిద్ధాంతాలు పట్టుకుని పండితులు రాద్ధాంతాలు చేస్తూ ఉంటారు. గొడవలు నేటికి ఉన్నాయి, ఆనాటికి ఉన్నాయి. కానీ vivekananda అంటున్నారు, ద్వైత, విశిష్టాద్వైత, అద్వైతాలు ఆత్మ వికాసంలో క్రమావస్థలతో ఈయన సిద్ధాంతాల వల్లని అర్థవంతాలవుతున్నాయన్నారు. అంటే వీటిని వేటిని నిరసించలేదు, ఈ మూడు కూడా సాధనకు అవసరమే అని చెప్పారు. శాస్త్రాలకు సమన్వయత చూపించారు. అంతేకాదు, అన్యమతాల పట్ల సహనం, సామరస్యం అనేది కూడా వీరు అద్భుతమైన బోధనలో మనకు కనబడుతుంది. సనాతన ధర్మమైనటువంటి హిందూ ధర్మానికి ప్రవక్తగా ఉన్నప్పటికీ కూడా అన్యమతాలను కూడా గౌరవించారు, అన్యమతాలను అనుష్ఠించారు. అది కూడా గమనించవలసినది. ఆ సన్నివేశాలు చెప్పినట్టు చెప్పినప్పుడు వాటి ఆంతర్యాన్ని మనం గమనించుకుందాం. vivekananda చెప్పిన మరొక్క మాటతో ఉపోద్ఘాతాన్ని ఆపుతూ విషయంలోకి ప్రవేశిద్దాం. రామకృష్ణ పరమహంస ఒక ఆధ్యాత్మిక సాగరం. ఆయన ఆశయాలు అనంతాలు. బ్రహ్మజ్ఞానానికైనా పరిమితి మనం తెలుసుకోవచ్చేమో కానీ అగాధమైన మా గురువుల మనస్తత్వం ఇలాంటిదని నిర్ణయించలేం. ఆ మహాత్ముని కరుణా కటాక్ష వీక్షణం ఒక్కటి ప్రశ్నిస్తే చాలు లక్ష మంది వివేకానందులు అర నిమిషంలో బయలుదేరగలరు అని చెప్పాడు ఆయన. లక్ష మంది వివేకానందుల్ని అర నిమిషంలో బయలుదేరదీసగలిగేటటువంటి శక్తి ఆయన కటాక్ష వీక్షణంలో ఉంది అని చెప్పారు.